ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. నేడు యోహాను సువార్త రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ధ్యానం చేద్దాం. ఆయన తల్లి పరిచారకులను చూసి ఆయనమీతో చెప్పినది చేయుడనెను. గలిలయలోని కానా అనేటువంటి ఊరిలో వివాహం జరుగుతుంటే ఆ వివాహమునకు తల్లి అయిన మరియమ్మ గారు, యేసు ప్రభువు, యేసు ప్రభు యొక్క శిష్యులందరూ ఆహ్వానింపబడ్డారు. అయితే ఆ వివాహంలో ద్రాక్షారసం అనేటువంటి కొరత, విందులో విందులో వారు ద్రాక్షారసము పోయటం అనేది వారి సాంప్రదాయముగా, వారి ఆతిథ్యం చేయటంలో అదొక ప్రత్యేకమైనదిగా ఉంటుండగా ఆ ద్రాక్షారసం అనేది కొరతగా ఏర్పడిపోతుందనే సంగతి తల్లి అయిన మరియమ్మ గారికి తెలిసి యేసు ప్రభుతో చెప్పినప్పుడు, అమ్మ నా సమయం ఇంకా రాలేదు అంటే ఆయన నేను కరెక్ట్ టైంలో నేను స్పందిస్తానమ్మా, ఏ టైంలో సమస్య వస్తుందో కొరత వస్తుందో నేను తీర్చగలనని వెరిగినా గనుక నేను ఖచ్చితంగా చేస్తాను తల్లి అని చెప్పి ఆమె తల్లితో కరెక్ట్గా ప్రభువారు సమాధానం ఇచ్చారు. అప్పుడు యేసు ప్రభు తల్లి అయిన మరియమ్మ గారు ఏమంటున్నారయ్యా అంటే, ఆ శిష్యులను పిలిచి ఆయనమీతో చెప్పినది చేయుడి అని చెప్పి శిష్యులకు చెప్పింది. నిజంగా నీవు నేను సమస్త క్రైస్తవ సమాజమా, నీవు నేను మనందరము యేసయ్య శిష్యులం కదా, ఆయన మనతో చెప్పింది చేస్తున్నామా? ఇదిగో ఈ వివాహంలో ఏర్పడిన కొరతకు శిష్యులు యేసయ్య చెప్పినట్లుగా రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి పానులు అక్కడ ఉండగా వాటిని యేసయ్య శిష్యులతో ఏమని చెప్పాడంటే, వాటిని మీరు నీటితో నింపమన్నాడు. వారు నీటితో నింపారు. తర్వాత ఆ నీటిని అంచులు మట్టుకు నింపారు, ఏమాత్రం కొరత లేకుండా నింపారు. ఆ తర్వాత కొల కొలత పూర్తిగా అంచులు మట్టుకు నింపి అవి ముంచుకొని విందు ప్రధాని దగ్గర తీసుకొని పోమన్నారు. తీసుకొని పోయారు. చెప్పింది చెప్పినట్లుగా చేశారు. ఇదిగో ఏం జరిగింది అంటే, ముంచి నీళ్లు ముంచి తీసినప్పుడు ద్రాక్ష రసం అయిపోయాయి. అది ముంచి తీసుకుని వెళ్ళిన ఆ శిష్యులకే కానీ ఇంకెవరికి కూడా అది ఎలాగొచ్చిందో తెలియలేదు. విందు ప్రధాని అన్నాడు, చివరి వరకు కూడా శ్రేష్టమైన ద్రాక్షరసాన్ని మీరు ఉంచుకున్నామని వివాహ మహోత్సవంలో పెళ్లి కుమారుతో అనడం చూస్తా ఉన్నాం. అద్భుతాలు చేసే దేవుడు. కానాలో జరిగిన దేవుడు చేసినటువంటి మొదటి సూచక క్రియ, యేసయ్య చేసిన మొదటి సూచక క్రియ ఇది. ఇదిగో యేసయ్య వివాహంలో ఆ వివాహత వివాహితులకు యేసయ్య చెప్పింది ఏదో అది మనం చేయగలిగినప్పుడు మన వివాహ జీవితాల్లో, వివాహంతో ముడిపడిన స్త్రీ పురుషుల జీవితాల్లో ఎంతో అన్యోన్యంగా, ఎంతో సమాధానంగా, ఎంతో ప్రేమగా దేవుడు ఏదైతే కుటుంబ జీవితాన్ని ఏదైతే ఉద్దేశించి చేశాడో అది జరుగుతుంది. దేవుడైన యేసయ్య కుటుంబ జీవితాన్ని ఎందుకయ్యా ఏర్పాటు చేశాడే అంటే, ఒకటి ఆ సృష్టిలో ఆ సృష్టిలో మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని లోపరుచుకున్నట్టుకు, భూమిని లోపరుచుకున్నాడు అన్నాడు. అందుకు అందులో యోహ మొట్టమొదటి ఆది మానవుడైనటువంటి ఆదాము నుండి ప్రకటముకును తీసి స్త్రీని తయారు చేసి ఆ ఆదాముకు సాటి అయిన సహాయం చేశాడు. పురుషునికి స్త్రీ సాటి అయిన సహాయము. రెండవది రెండవది సహాయంగా ఉండటానికి యేసయ్య చేశాడు. రెండవది ఎఫెసీ పత్రికల నుండి చెప్తాడు యేసయ్య కుటుంబ జీవితానికి, భార్యాభర్తలు ఇరువురి జీవితానికి ఏమైతే కావాలో, ఒకటి భార్యలారా మీరు మీ భర్తలకు లోబడి ఉండి అంటాడు. ఏంటంట? భార్యలు భర్తలకు లోబడాలి. మరి భర్తలతో ఏమని చెప్తా ఉన్నాడు? మనం ఎక్కువగా భార్యలు లోబడాలి, భార్యలు లోబడాలి అని చెప్తా ఉంటాం. ఎస్, లోబడాలి. మరి భర్తలు ఏం చేయాలా? భార్యలను ప్రేమించాలా. భర్తలారా, మీ భార్యలను మీరు భర్తలుగా మీ బాధ్యత కలిగి ఉంటే మీరు మీ భార్యలను ప్రేమించాలా. ఎలాగ ప్రేమించాలో తెలుసా? సంఘాన్ని యేసయ్య ఎలాగ ప్రేమించాడో అలాగ మీరు ప్రేమించాలా, అలాగ మనం ప్రేమించాలా. అప్పుడు భార్యలు కూడా సంఘము అన్ని విషయాలలో యేసయ్యకి ఎలాగ లోబడుతుందో అప్పుడు భార్యలు కూడా తమ తమ భర్తలకు అన్ని విషయాల్లో లోబడతారు. లోబడటం అంటే విధేయత చూపించడం. విధేయత చూపించడం అంటే మంచివి, పవిత్రమైనవి, యథార్థమైనవి, న్యాయమైనవి భర్త భర్తలు ఏదైతే చేయమంటారో చెప్తుంటారో అట్లాంటి వాటన్నిటికి కూడా భార్యలు లోబడవలసిన వారు ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇదిగో ఆయనమీతోచేప్పినది చేయండి. యేసయ్య మనతో చెప్పింది మనం చేస్తే మన కుటుంబ జీవితాల్లో ఏ కొరతలు ఉండవు. అయితే ఒకవేళ నీ కుటుంబ జీవితంలో ఏవైనా కొరతలు ఏర్పడుతూ ఉన్నాయా? ఎస్, ఆ కొరతలు యేసయ్య మాత్రమే తీర్ ఎస్ అనేగా వారిగా నువ్వు ఉన్నావా? ఎస్ అంటుంటే ఆ కొరతలు యేసయ్య మాత్రమే తీర్చగలిగినవిగా ఉన్నాయా? అవును అంటున్నావా? నిజంగా ఆ కొరతలు యేసయ్య మాత్రమే తీర్చగలడు అని నువ్వు నమ్మితే ఆయన నిజంగా యెహోవాకు అసాధ్యమైనది ఏది లేదు, తీర్చగలడు. అయితే ఆయన ముందుగా ఏది చేయడు, ఆలస్యంగా ఏది చేయడు. తగిన కాలంలో, నిర్ణయ కాలంలో ఆయన సమస్తము చేయగల సమర్థుడైన దేవుడు ఆయన. కనుక ఆయన కొరతలు తీర్చగలడు. నీ కొరతలు తీర్చగలిగిన ఆయనను నీవు ఆశ్రయించు. తగిన కాలంలో, నిర్ణయ కాలంలో ముందు చేయడు, ఆలస్యం చేయడు. నీకు ఆలస్యం అవుతుందో అనిపిస్తుందేమో, కానీ నీ కార్యము, నీ కొరతలు, నీ సమస్యలు ఆయన మాత్రము తీర్చగలిగినవి నీ కుటుంబ జీవితంలో.
ఆయన తీర్చి నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడు తన మాట మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. కృపా సత్య సంపూర్ణుడైన దైవమా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయా, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచినది కనుక నాకు సహాయం కలిగిన నీ వాక్యమును బట్టి నీకు స్తోత్రం. ప్రాముఖ్యంగా తండ్రి, ఇప్పుడు ధ్యానం చేసినటువంటి నీ మాటను బట్టి దేవా మేము నమ్ముతా ఉన్నాం ప్రభా. అయా, ఆయనమీతోచేప్పినది చేయుడన్నావు ప్రభా. కుటుంబ జీవితంలో శిష్యులమైనటువంటి నీ ప్రజలమైనటువంటి లేదా సమస్త మానవాళి వివాహ దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంతో నీవు చెప్తున్న మాట ప్రభా. స్త్రీలారా మీరు లోబడి ఉండమన్నావు, పురుషులారా మీరు ప్రేమించాలి అని చెప్పావు ప్రభా. లోబడి ప్రేమించే రకంగా భర్తలు ప్రేమించే రకంగా, భార్యలు లోబడే రకంగా ఉన్నప్పుడు అది మీరు చెప్పింది మేము చేయగలిగినప్పుడు కుటుంబంలో ఏ కొరతలు ఏ సమస్యలు ఏ ఉన్నా కానీ దేవా మరి అవన్నీ కూడా నీవు మాత్రమే తీర్చగల దేవుడు అని నీ వాక్యం తెలియజేస్తూ ఉంది ప్రభు. అందరూ బట్టి నీకు స్తోత్రం. మేము నమ్ముతా ఉన్నాము దేవా, నీ అందు మాకు నమ్మిక కలిగింది, మాకు సహాయం మీరు చేస్తారని. మా సహ మాకు కావలసిన మాకు ఉన్నటువంటి సమస్యలు పరిస్థితులన్నిటిలో కొరతలు అన్నీ కూడా మీరే తీర్చగలడని దేవుడు అని నమ్మి వందన స్తోత్రాలు చెల్లిస్తే అందరైతే నీకు దేవా మరి నీ దగ్గర వారికి ఉన్న కొరతల గురించి, వారికి ఉన్న సమస్యల గురించి, వారికి ఉన్న నీవు మాత్రమే తీర్చగలిగిన అతి కష్టమైన దేవా మరి అవన్నీ కూడా తగిన సమయంలో నిర్ణయకాలం నువ్వు తీర్చగల దేవుడు ప్రభా. అందుబట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అలాగ తీర్చమని వేడుకుంటూ కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట అడిగి పొంది నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు. షలోమ్.